Hi hello welcome to Sri Varahi Silk. Beautiful sarees ఏదో చూపిస్తున్నా. ఎంత బ్యూటిఫుల్ అంటే మీ శారీ చూడాలని ఉంది, చూపిస్తున్నా చూడండి. ప్యూర్ మంగళగిరి హ్యాండ్లూమ్ శారీస్ అండి, పట్టు శారీస్ చూసిందండి. బిగ్ కలర్, ఇప్పుడు ఎంత ట్రెండింగ్ కలర్, మొత్తం ఎలిఫెంట్స్, స్మాల్ బార్డర్, కడ్డీ బార్డర్, ఎలిఫెంట్స్ స్ట్రైట్ లైన్స్ అండి. ఎలిఫెంట్స్ ఫుల్ ఉంది శారీ కూడా. మనకి కలర్ కూడా ఎంత బ్యూటిఫుల్ కలర్ చూసిందంటే ప్యూర్ హ్యాండ్లూమ్స్. మంగళగిరి అంటేనే ఒక ట్రెండ్, అందులో పట్టు చీర కట్టినామంటే మంగళగిరి పట్టు చీర అంటేనే ఎంత బ్యూటిఫుల్ ఉంటుంది చూసినట్టే. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ. దీనికి పళ్ళు అయితే చాలా రిచ్గా వచ్చింది చూడండి. పళ్ళు ఎంత రిచ్ పళ్ళు. బ్లౌజ్ మాత్రం మంగళగిరికి సేమ్ ఆల్ ఓవర్ వస్తుందండి. మంగళగిరి స్పెషాలిటీనే సేమ్ బ్లౌజ్ వేసుకోదాము. శారీ మొత్తం ఇట్లా straight lines, elephants, light weight saree, full trending. చాలా ఇప్పుడు త్రీ టైమ్స్ అయితే రీస్టాక్ అయినాయి ఈ ఈ శారీస్. అసలు మేము వీడియో చేయకముందే ఈ శారీస్ మన దగ్గరకు వచ్చి కొన్నారు. ఇంత ట్రెండింగ్ ఉంది కదా అని ఈసారి వీడియో చేస్తున్నాం. వీటిల్లో అయితే కలర్ చార్ట్స్ ఉంది, బ్యూటిఫుల్ కలర్ చార్ట్ అండి. మనకి మనకి నవరాత్రులు వస్తున్నాయి కదా, నవరాత్రుల్లో రెడ్ కలర్ అందరికి ఇష్టము. రెడ్ కలర్ కావాలి అని కోరుకుంటారు కాబట్టి ఇందులో రెడ్ కలర్ కి ఎలిఫెంట్ బార్డర్ చూస్తుంటారు. కలర్ ఎంత బ్యూటిఫుల్ కలర్. ఇంకా అమ్మవారికి ఇష్టమైన ఆరెంజ్ కలర్. ఆరెంజ్ అంటే అసలు ఎవరికైనా ఇష్టము, అలాంటి ఆరెంజ్ కలర్ అండి. కలర్ చార్ట్ అందరి ఇష్టపడే కలర్ ఏంది? Lavender colour. Lavender అంటేనే ఫుల్ ట్రెండింగ్. చూస్తున్నా ఇంత బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయండి ఇందులో కలర్ చార్ట్. మంగళగిరి పట్టు అంటేనే ట్రెండ్, అందులో ఇంత బ్యూటిఫుల్ కలర్స్ కూడా ఉన్నాయి కదా. మీకు కావాలంటే ఏం చేయాలి? శ్రీ వారాహి సిల్క్స్ కి విజిట్ చేయండి. ఇంత కలర్ఫుల్ చార్ట్ ఉంది కదా. మీరు మా శ్రీ వారాహి సిల్క్స్ లో శారీస్ కొని జ్యువెలరీ కావాలి అంటే మీరు ఎక్కడికో పోవాల్సిన నేనండి. మీకు శారీకి తగ్గట్లు మీకు జ్యువెలరీ సెరన్స్ లో ఉంది, గోల్డ్ లో ఉంది, అన్ని రకాలు ఉన్నాయండి. మీరు జ్యువెలరీకి కూడా ఇక్కడ రావచ్చు. మన శ్రీ వారాహి సిల్క్స్ పేజీని thank చేసి వస్త్రాలలో శోభ, ఆభరణాల్లో వైభవాన్ని మెసేజ్ పెట్టిన వాళ్ళందరూ కూడా వారాహి సిల్క్స్ నుంచి గిఫ్ట్స్ వస్తున్నాయండి. మరి మీరు కూడా గిఫ్ట్ కావాలా? మా వారాహి సిల్క్స్ ఫాలో చేసి మెసేజ్ పెట్టండి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఫాలో చేయాలండి. Thank you.